ఫైనల్గా మీరు అడిగిన dates powder making video చూపించేస్తున్నా. ఆర్డర్స్ ఎక్కువ ఉండటం వల్ల ఈ వీడియో షూట్ చేయడానికి కూడా టైం లేదు. ఈ రోజు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. dates powder అంటే ఏంటి అని చాలా మందికి డౌట్ ఉంది. dates powder అంటే ఎండు ఖర్జూర పొడి. దీన్ని ఎలా యూస్ చేయాలి, ఎవరు యూస్ చేయాలి అంటే 10 మంత్స్ పిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. ఇది షుగర్ రీప్లేస్మెంట్, టీలో, కాఫీలో, చిన్నపిల్లల ఫుడ్లో కూడా వాడుకోవచ్చు. మన వెయిట్ గెయిన్ ఉగ్గు స్వీట్ కాంబినేషన్తోనే ఇస్తాం కదా, అందులో హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా వీటిలో పాడైపోయినవి ఏమైనా ఉంటే తీసేసి ఒకసారి క్లాత్తో క్లీన్ చేస్తాం, ఎందుకంటే వీటి మీద డస్ట్ ఉంటుంది. తర్వాత కట్ చేసి దీనిలో సీడ్ని తీసేయాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఎండలో 3 to 5 days ఖచ్చితంగా ఉంచాలి, ఎందుకంటే ఇవి ఎంత డ్రై డేట్స్ అయినా లోపల మాయిశ్చర్ అనేది ఉంటుంది. 1 to 2 డేస్లో వచ్చే ఎండ సరిపోదు. తర్వాత వీటిని మిక్సీలో వేసి పౌడర్లా చేసుకోవడమే. ఈ పౌడర్ మరీ మెత్తటి పిండిలా పట్టం. వీడియోలో చూస్తున్నారుగా, ఇలా ఉంటుంది, చక్కగా మెల్ట్ అయిపోతుంది. మన దగ్గర ఉగ్గునే కేజీలు కేజీలు తీసుకుంటారు అనుకుంటే ఈ dates powder కూడా నచ్చి తీసుకుంటున్నారు. ప్రెసెంట్ 5 kgs అలానే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇంట్లోనే మిక్సీ పడుతున్నాం. మరి మీకు కూడా మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.